ఎనభై లక్షలతో గంగవరంలో అభివృద్ధి పనులు. పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం, పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు మండలం గంగవరం పంచాయతీలో ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. శనివారం గంగవరం పంచాయతీలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న పింఛన్లను ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. అనంతరం పలు అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒకరోజు ముందే పింఛన్ల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. కుటుంబానికి పెద్ద కొడుకులా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం పింఛన్లు అందిస్తున్నారని అన్నారు. ఇచ్చిన హామీలలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేశారన్నారు. గంగవరం పంచాయతీలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం, గంగవరం కాలువపై కల్వర్టు, సీసీ రోడ్లు వంటి అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అలాగే రామచంద్రాపురంలో త్వరలో శ్మశాన వాటిక, కల్వర్టు పనులు చేపడతామని హామీ ఇచ్చారు. నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేతికి పైకులు వచ్చేస్తాయి.
కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో కొన్ని ముందుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు ఒకటో తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు ముప్పై ఒకటో తేదీ అవ్వాతాతలకు ఇంటి పెద్ద కొడుకై పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
చంద్రన్న వెనకబడి చెయ్యి ఒకరో చంద్రన్న
మనమందరం చెప్తూనే ఉన్నాం, ప్రతిపక్షాల వాళ్ళు పెన్షన్లు ఒక్కటే పండగ చేసుకుంటున్నారు అంటున్నారు. కానీ ఆ పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఎంత విలువైందో మనం ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ నాలుగు వేలు, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు అందించినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న చిరునవ్వు చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒకటో తేదీ ఆదివారం వస్తే రెండో తేదీ ఇస్తామనుకుంటారు.
నువ్వు చెయ్యి వెనక పెట్టావు చంద్రన్న.
కానీ మన ముఖ్యమంత్రి ఒకటో తేదీ ఆదివారం కాబట్టి ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తున్నారు. ఇది ఈ రోజు ఇచ్చింది కాదు, గత ఇరవై నెలల నుంచి ఇదే మాదిరి మనం ఇస్తున్నాం. నాయకులు వచ్చి ప్రజలు వాళ్ళకి చెప్పి ఇదిగో అమ్మ మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం, వాళ్ళతో మనకి ఆ కాంటాక్ట్ ఉండడం చాలా గొప్ప విషయం. అలాగే మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో ఆ సూపర్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఒక పెన్షనే కాదు, తల్లికి వందనం, అలాగే ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది రాజముద్రతో. అలాగే అన్నదాత సుఖీభవ రెండు సార్లు ఆల్రెడీ ఇచ్చున్నాం, యూరియా పుష్కలంగా ఇచ్చాం. అన్ని దగ్గరలా రైతులు సుభిక్షంగా ఉన్నారు. అలాగే కాలువలు తవ్వించాం. గవర్నమెంట్ తరఫునైతేనేమి ఇప్పుడు నీటి సంఘ అధ్యక్షులు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ కాలువ అవసరమో అవన్నీ కూడా తవ్వడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేసాం. అది శాంక్షన్ అయింది ఎప్పుడో, మళ్ళీ వెంటనే వస్తారు వాళ్ళు, మేము అది శాంక్షన్ చేసామని చెప్పి. అది ఎప్పుడో వచ్చింది, కానీ దాన్ని టెంకాయ కొట్టి వదిలేశారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాం. ఇక్కడే ఆ సర్పంచ్ కూడా ఉన్నారు, అవునా కదమ్మా? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు అవి వచ్చినప్పుడు చేసాం మేము, అది కూడా చెప్తున్నాను నేను. అలాగే ఈరోజు ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన ఇక్కడ ఒక కల్వర్ట్ కట్టాము. ఇంచుమించు ఎనభై లక్షలతో ఈ ఊర్లో ఈరోజు పనులు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రోడ్డు, కల్వర్టు ఇవన్నీ కూడా వేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేసుకుంటూ పోతున్నాం. అలాగే ఇప్పుడు ఇక్కడ రామచంద్రాపురం అనే ఒక కాలనీ ఉంది, దాంట్లో కూడా వాళ్ళు రోడ్లు, శ్మశానం అడగడం జరిగింది. అతి త్వరలో అవి మీకు చేసి పెడతామని చెప్పి కూడా మాటిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఊర్లో ఉన్న నాయకులందరూ కలిసి కట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన నర్సారెడ్డి అని కానీ శ్రీధర్ నాయుడు కానీ ఊరి గురించి పట్టించుకొని ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సర్పంచ్ అయిన మీరు కూడా అమ్మా, పార్టీలు ఏ పార్టీ అని కాదు, ముందు జనాలకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది మీకు ప్రభుత్వంలో అసలు లేదు, ఈ రోజు ఇస్తున్నాం, దాన్ని ఊరికి ఉపయోగపెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.